bindu మూడు వందల ముప్పై ఎనిమిది బెండా రకం రైతు వేయడం జరిగింది. అయితే ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. నా పేరు దేవన్న, బీరెల్లి,
దేవన్న. మీ ఊరి పేరు? మీ మండలం?
గద్వాల్, జోగులాంబ డిస్టిక్.
గద్వాల్, జిల్లా? జోగులాంబ డిస్టిక్. అయితే మీరు ఇక్కడ ఏ వెరైటీ వేసినారన్నా? ఏ కంపెనీ?
అదే melyna seeds వారి bindu three thirty eight thirty eight వేసినాము, బెండ రకం వేసినాము.
Three thirty eight బెండ రకం వేసినారు.
అదే చేను అయితే మంచిగా ఉంది. ఇంతవరకు అయితే బాగా నేను ఇంత ఇంతవరకు ఎప్పుడు వేస్తుంటా అప్పుడప్పుడు. అది ఇంతవరకు వేసినట్టు కన్నా ఇప్పుడైతే బాగుంది, ఈ వెరైటీ బాగుంది.
ఈ వెరైటీ బాగుంది.
ఇప్పుడు మూడు కోతలు కోసినాము, మూడు కోతలు కోసినాము.
మూడు కోతలు కోసినావు. మీరు ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారన్నా?
కేజీన్నర అంటే ఆరు ప్యాకెట్లు తెచ్చుకుంది.
ఆరు ప్యాకెట్లు తెచ్చుకున్నారు. ఆరు ప్యాకెట్లు ఎంత పొలానికి వేసినారు?
ముక్కాలు ఎకరం ఉంటుంది.
ముక్కాలకి వేసినారు. ఈ ఫీట్ మన జానలు ఎంత పెట్టినారు?
మధ్యలో మధ్య మూడు రెండున్నర రెండు ఫీట్లు పెట్టినాము.
రెండున్నర ఫీట్లు పెట్టినారు. చెట్టు ఎదుగుదల ఎలా ఉంది?
బాగా ఎదిగింది చెట్టు అయితే, బాగా వచ్చింది, బాగా ఎదిగింది చెట్టు అయితే పర్లేదు.
బాగా వచ్చింది. మీరు విత్తనం వేసినప్పుడు జర్మినేషన్ ఎలా వచ్చింది? తడిపోనట్టు వచ్చిందా?
కడిపోనట్టు పర్సెంట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ అట్లా వచ్చింది.
వచ్చింది, బాగా వచ్చింది. మీకు వేరే కంపెనీ కంటే మన కంపెనీ బాగా వచ్చింది, బా బాగుంది.
ఈ కంపెనీ బాగుంది, నాకైతే బాగుంది.
మీకు బెండ సేనింగ్ వచ్చేటప్పుడు సేనింగ్ ఎలా ఉంది? బెండ సేనింగ్
షైనింగ్ బాగా వస్తుంది, అది షైనింగ్ అయితే మంచిగా ఉంది. కాయ బెండకాయ బాగుంది, పర్లేదు.
బెండకాయ మార్కెట్లో రేటు
రేటు కూడా బాగానే ఉంది ఇప్పటికైతే. నలభై రూపాయలు పోయింది మొన్న. మిగతా వాళ్ళవి ముప్పై ఐదు అట్లా పోయినాయి.
వేరే దానికంటే మన కంపెనీ ఒక రూపాయి ఎక్కువనే పోతుందా?
ఒక రూపాయి ఎక్కువనే పోయింది. బాగానే ఉంది, షైనింగ్ అయితే బాగుంది.
సేనింగ్ బాగుంది.
కాయ
ఇప్పుడు దాదాపు మీరు ఓ ఎకరా అందాజ వేసినారు, వేరే కంపెనీ కూడా వేసినారు ఒక రెండు మూడు గుంట్లు.
రెండు మూడు గుంటలు.
ఇప్పుడు ఆ ఇత్తనానికి ఈ ఇత్తనానికి తేడా ఏమన్నా ఉందా మీకు?
ఈ ఇత్తనం బాగుంది దానికన్నా, ఇది బాగా షైనింగ్ బాగా సన్నగా బాగుంది.
బాగుంది.
అది కొంచెం కోత కూడా బాగా వస్తుంది. అది కొంచెం కటింగ్ కొంచెం బాగాలేదు, అది జల్లి గట్టిగా వస్తుంది.
చెట్టు ఇప్పుడు చలికాలం వేసినారు కదా, చెట్టు ఎదుగుదల ఎలా ఉంది?
బాగా వచ్చింది అదే చెట్టు అయితే బాగా ఎదిగింది, వస్తున్నాయి కదా.
బాగుంది. సైడ్ పంగలు కూడా వస్తున్నాయా?
సైడ్ పంగలు స్టార్ట్ అయింది ఇప్పుడు.
స్టార్ట్ అయింది ఇప్పటికైనా సైడ్ పంగలు కూడా స్టార్ట్ అయినాయి. మీకైతే ఈ వెరైటీ అయితే బాగుంది.
నచ్చింది మాకైతే ఈ వెరైటీ బాగుంది, పర్లేదు, వేసుకోవచ్చు,
అందరు రైతు సోదరులు వేసుకోవచ్చా? చూస్తున్నారు కదా, మన melyna seeds bindu మూడు వందల ముప్పై ఎనిమిది బెండా రకం వేయడం జరిగింది. అయితే రైతు అన్ని వెరైటీల కంటే మన కంపెనీ వెరైటీ bindu మూడు వందల ముప్పై ఎనిమిది అనే వెరైటీ మార్కెట్లో నెంబర్ వన్ రేటు ఉందని రైతు చెప్తున్నాడు. మనకు చలికాలంలో కొన్ని ఐటు రాగడం తగ్గిపోతున్నాయి, అయితే ఇది చాలా వరకు ఐటు రావడం జరుగుతుంది. నమస్కారం అన్న, అందరైతే వేసుకోవచ్చు కదా, ఇది బాగుంది కదా.
వేసుకోవచ్చు అన్న, పర్లేదు.
ధన్యవాదాలు.